శ్రీరుద్రవారి మట్టి కనిష్ట విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం త్వరపడండి ఓ యువతి రైడ్ క్యాన్సిల్ చేసిందన్న కోపంతో ఆటో డ్రైవర్ ను ఊగిపోయేలాగా చేసింది అన్ని మర్చిపోయి యువతిపై చేయి చేసుకునేలాగా చేసింది నోటికొచ్చిన బూతులు తిడుతూ నానా హంగామా చేశాడు ఆ ఆటో డ్రైవర్ ఏకంగా యువతి చెంప చెల్లుమనిపించాడు అక్కడితో ఆగకుండా పోలీస్ స్టేషన్ కి రావాలంటూ బెదిరించాడు అందుకు సంబంధించిన వీడియో చూడండి

ఓలా ఊబర్ ర్యాపిడో లాంటి యాప్స్ వచ్చాక ఫోన్ లో మనకు కావాల్సిన వెహికల్ అంటే బైక్ ఆటో క్యాబ్ బుక్ చేసుకునేది నేరుగా మనం నిలబడ్డ చోటుకే వచ్చేస్తున్నాయి అందుకే రోడ్లపై నిల్చుని ఆటోల కోసం వెయిట్ చేయటం కన్నా ఓ పది రూపాయలు పోయినా సరే ఉన్న దగ్గరికి ఆటో రప్పిస్తాం అయితే ఒక్కోసారి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉంటాయి ఆ సమయంలో ఆటో బుక్ అయినా సరిగ్గా టైంకు రాదు వచ్చినా మెల్లగా వస్తుంది లేదంటే బుక్ అయింది కదా అని సంతోషించే లోపే క్యాన్సిల్ అవుతుంది ఇది ప్రతిరోజు పంచాయితీయే అయితే బెంగళూరులో ఓ మహిళ తన ఫ్రెండ్తో కలిసి ఆటో బుక్ చేసుకుంది ఆ ఆటో కాస్త నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది స్పాట్కు చేరుకోవటానికి పదిహేను నిమిషాలు పడుతుంది అయినా సరే ఆటో డ్రైవర్ వచ్చాడు దగ్గరలో ఉండగానే యువతి ఆ ఆటోను క్యాన్సిల్ చేసి వేరే ఆటో ఎక్కింది ఈ విషయాన్ని గమనించాడు ఆటో డ్రైవర్ ఆ ఆటోను వెంబడించి మరీ ఆపాడు ఆటోను ఆపి అందులో కూర్చున్న యువతి ఆమె ఫ్రెండ్తో వాగ్వాదానికి దిగాడు గ్యాస్ మీ అయ్యిస్తాడా అలా ఎలా క్యాన్సిల్ చేస్తారు నేను అంత దూరం నుంచి వచ్చాను అని అనడంతో పోలీసులకు కంప్లైంట్ చేస్తానని యువతి చెప్పింది పదా పీఎస్కెళ్దామని ఆటో డ్రైవర్ అనటం అలా మాటా మాటా పెరగడంతో యువతి వీడియో రికార్డ్ చేస్తుందని తెలుసుకుని ఆమెని చెంపదెబ్బ కొట్టాడు ఆటో డ్రైవర్ అక్కడితో ఆగకుండా బూతులు తిట్టాడు ఇదంతా గమనించిన మిగతా ఆటో డ్రైవర్లు స్థానికులు జోక్యం చేసుకుని ఆటో డ్రైవర్ ను కూల్ చేశారు ఇక ఈ వ్యవహారాన్ని రికార్డ్ చేసిన యువతి సోషల్ మీడియాలో పోలీసులకు ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేసింది దీనిపై పోలీసులు యాక్షన్ తీసుకుంటామన్నారు ఇక ఈ విషయంపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు నాలుగు కిలోమీటర్ల నుంచి వచ్చిన ఆటో రైడ్ ను ఎలా క్యాన్సిల్ చేస్తారు ఆటో డ్రైవర్ ప్రశ్నిస్తున్నట్లు పెట్రోల్ ఊరికే వస్తుందా అందులోను బెంగళూరు సిటీలో పీక్ అవర్స్ లో ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలియదా అంటూ ఆ యువతిని తిట్టిపోస్తున్నారు అటు యువతి చేసింది తప్పే అయినా ఆమెపై చేసుకోకుండా ఉండాల్సింది ఆమె అన్నట్లే దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఆటో డ్రైవర్లు రైడ్ క్యాన్సిల్ చేస్తారు కదా అని అంటున్నారు మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ లో తెలపండి i